సాయిరాం. మా పేరు మణమ్మ, ఇంటి పేరు మల్లారపు.
ఇంటి పేరండి? ఆ,
మా ఆయన పేరు ఎంకన్న.
ఆ. మీ పిల్లలు?
నాకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు.
ఉమ్. ఏం చేస్తున్నారండి పిల్లలు?
ఇక కొడుకేమో గ్రానైట్ ఫ్యాక్టరీ చూసుకుంటాడు.
ఓకే.
నా కూతురు ఒక అమ్మాయికి జాబ్ వచ్చింది స్వామి సన్నిధిలోనే.
ఉమ్.
నా కూతురు పెళ్ళి కూడా స్వాములు ఇద్దరు స్వాములు చేశారు. పెద్ద అమ్మాయికి ఒకటే కిడ్నీ.
మీరు ఏ సంవత్సరంలో స్వామిని గుర్తించారండి?
నేను అసలు ఫస్ట్ 22 సంవత్సరాలు ఈ మందిరం నిర్వహణ చేసి 22 సంవత్సరాల కానించి ఈ మందిరంలో ఓంకారం సుప్రభాతం.
ఆ. ఉమ్. ఉమ్. కంటిన్యూ చేస్తున్నారు.
అంతకుముందు కూడా ఈ మందిరం గట్టగతోలకు కూడా వంగవేటి నరసయ్య గారి ఇంట్లో ఉన్నప్పుడు స్వామిని నిలబెట్టినప్పుడు కూడా 75 రోజులు నగర సంకీర్తన చేసినాం.
ఉమ్. ఉమ్.
ఇంకప్పటి నుంచి భజనలో పాల్గొని ఆ తర్వాత మందిరం 22 సంవత్సరాల మట్టి మళ్ళీ ఈ మందిరం ఓపెన్ అయినాక మళ్ళీ ఈ మందిరం వల్ల మళ్ళీ సేవకి. పెద్దమ్మాయికి ఒకటే కిడ్నీ ఉంది. పుట్టపర్తి తీసుకెళ్ళాం.
ఉమ్.
పుట్టపర్తి నుంచి నిమ్స్కు తీసుకెళ్ళాం.
ఉమ్.
నిమ్స్లు ఎట్ట చెప్పారు, పుట్టపర్తిలో కూడా అట్నే చెప్పారు డాక్టర్లు. మళ్ళీ రెండోసారి కూడా పుట్టపర్తి వెళ్ళాం.
ఉమ్.
స్వామి ఉన్నాడని వెళ్తే స్వామి కలవలే, రెండోసారి కూడా కలవలే.
ఉమ్.
అది భాగ్యమ్మ గారు చేయబట్టికి, నర్సయ్య గారు చేయబట్టికి పుట్టపర్తి వెళ్ళినాం ఒక ఆ కిడ్నీ కోసం.
ఉమ్.
వెళ్ళే వరకే స్వామి కలవలేదు. 4 రోజులు ఉన్నాం. స్వామి ఉన్నా ఇంకా ఉందు, స్వామిని చూసుకుంటూ ఉందు మందిరాలు కానీ హాస్పిటల్ కానీ అనుకొని స్వామి లేడని వెళ్ళొచ్చాం. వెళ్ళొస్తుంటే అనంతపూర్ వచ్చాం.
ఉమ్.
అనంతపూర్ వచ్చినప్పటికి అప్పటికి 7:30 టైం అయింది. మంచిళ్ళు తీసుకోవటం మర్చిపోయా.
ఉమ్.
అయితే భాగ్యమ్మ గారు రంగయ్య గారు నా వెనక సీట్లో కూర్చోరు, నేను నా కూతురు ముందు సీట్లో కూర్చున్నాం.
ఉమ్.
భాస్కర్ రావు గారి కొడుకు వచ్చాడు. వచ్చి ఆంటీ అన్నాడు ఒక్కసారి. చిన్నప్పటి నుంచి తెలుసుగా సాయి ఆంటీ అన్నాడు.
ఉమ్.
అనేవారికి ఏంది నాన్న ఇక్కడున్నావు, ఇక్కడికి వచ్చావు సాయి అని అన్నా. ఇక్కడికే వచ్చిన ఆంటీ అని నవ్విండు. ఏమిటికి వచ్చారా ఆంటీ మీరు అన్నాడు. హాస్పిటల్కి వచ్చావు నాన్న అన్న. అంటే హాస్పిటల్లో ఏమన్నారు డాక్టర్లు అన్నారు. ఇంక 2 రోజులు ఉండాలమ్మా, సిటీ స్కానింగ్ తీయాలి ఈమెకి అని అన్నారు. అన్నాక చెప్తామన్నారు. ఇక నాకు భయం పుట్టి స్వామి లేడాయా, ఇప్పటికి 4 రోజులు అయింది, కిడ్నీ మీద ఆధారపడి ఉండాల్సి వచ్చే అని ఇక భయం పుట్టి వెళ్ళే ట్రైన్ ఎక్కినావు నాన్న అన్న. అన్నాక ఆంటీ మరి స్వామి ఎందుకు లేడంటే ఎక్కడికి వెళ్ళిండంటే అని నవ్విండు. నవ్వినాక స్వామి అంట నాన్న అస్సాం పోయిండంట, లేడంట నాన్న అన్న. అన్నాక ఎవరెవరు వచ్చిర్రా ఆంటీ అన్నాడు. నేను రంగయ్య అన్నయ్య వచ్చాము నాన్న, భాగ్యమ్మ గట్ట ఆంటీ వచ్చామన్న.
వాళ్ళు ఎక్కడున్నారు అన్నాడు. అగో నా వెనకిడికి కూసుర్రు నాన్న చూడు నాన్న అన్నాడు. అన్నాక వాళ్ళని చూసాడు. చూసినాక మరి డాక్టర్లు ఉండమంటే ఉండొచ్చుగా ఆంటీ అన్నాడు. నువ్వు అన్నాక స్వామి ఉన్నా చూసుకుంటావు నువ్వు సాయి, ఉండబుద్ధి కాలే సాయి అని బాధపడ్డాం. బాధపడ్డాక ఇంతలోనే ట్రైన్ కదిలితే, ట్రైన్ కదిలినాక నాన్న మంచినీళ్ళు ఇస్తావా అన్న. అనేవరకు ట్రైన్ కదులుతూనే ఉంది, మంచినీళ్ళు ఇచ్చిండు. కాచేపట్ల ట్రైన్, మరి మీరు ఏ ట్రైన్ ఎక్కిర్రు నాన్న అంటే మీ ముందు డబ్బాలనే ఉన్నా అన్నాడు. ట్రైన్ ఎక్కిండు, అసలు ఎక్కింది చూడలే ఎక్కంది చూడలే, వెళ్ళిపోయాడు. ట్రైన్ వెళ్ళి వచ్చింది. ఇంకా బాబు ఎక్కడికి పోయింది చూడలే. చూడకోకుండా ఇంతలోనే నర్సయ్య గారి నాయనగారు పొద్దున్నే ఓంకారానికి మందిరానికి వచ్చి మా ఇంటికి వచ్చాడు. మేము ఆ టయానికి వస్తామని ఎరకే నాయనగారికి ఎరకై మన ఇంటికి వచ్చాడు. మేడమ్మ డాక్టర్లు ఏమన్నారు ఏంది అని అన్నాడు. అంటే డాక్టర్లు ఇంకా 2 రోజులు ఉండండి, సిటీ స్కానింగ్ తీయాలి, ఆపరేషన్ చేయాలన్నారు నాయనగారు అన్నాడు. మరి ఉండపోయారా అన్నాడు. స్వామి లేడు నాయనగారు, మాకు ఉండబుద్ధి కాలేదు అన్నాం. అన్నాక ఏమన్నాడు, ఉండబుద్ధి కాలేదేంది మేడమ్మ, ఉండొచ్చు కదా, ఆ స్వామి సన్నిధిలో ఉంటే బాగుండు కదా అని అన్నాడు. అంటే నాయనగారు భాస్కర్రావు గారు కొడుకు వచ్చాడు నాయనగారు సాయి అన్న. సాయి అటు ఎందుకు వచ్చిండు మేడమ్మ అన్నాడు. వచ్చిండు నాయనగారు, నాకు మంచిలు కూడా ఇచ్చిండు అన్న. అన్నాక ఎమ్మటే భాస్కర్రావు గారికి ఫోన్ చేశాడు. చేసి భాస్కరు మన సాయి ఎక్కడుండు అన్నాడు. ఇంట్లోనే ఉండు నాన్నగారు అన్నాడు. అదేంటి మణమ్మకు అనంతపూర్లో కనపడ్డాడంట, మంచిళ్ళు కూడా ఇచ్చిండంట అనేవారికి ఎవరో కాదు నాయనగారు, సాయి ఇచ్చిండు నాన్న, మన సాయి రాలేదు. అప్పుడు నేను కన్వీనర్గా చేస్తున్నా. ఆ నుంచి అన్నాక ఎవరో కాదు నాన్నగారు, మన సాయే వచ్చిండు అని అన్నాడు. సాయే వచ్చిండు అన్నాక మళ్ళీ 2-3 రోజులు అయినాక మళ్ళీ హైదరాబాద్ నిమిషం పోయినాక ఆపరేషన్ అయింది. ఒకటే కిడ్నీ ఉంది, ఆ కిడ్నీలో కూడా సగమేముంది. ఉన్నాక మళ్ళీ 21 రోజు అయిపోయినాక ఆ స్వామి నా తలాపునొచ్చి నిలబడ్డాడు. మణమ్మ అని పిలిచిండు, తలాపునొచ్చి నిలబడ్డాడు. ఖద్దరు సొక్కా వేసిండు, నిలబడ్డాడు. 12 కొట్టే రాత్రి అయింది. దిగ్గులు లేచిన పిలిచిండుగా నన్ను, నా బిడ్డ లెక్క పిలిచిండు. నా బిడ్డను చూస్తే పడుకొని ఉంది. ఎక్కడోళ్ళు అక్కడ మాట మరిగిండు, మలిగారు. 20 మంచాల వార్డు అది.
ఎవరు మెసలటాలేదు, నన్ను పిలిచింది ఎవరు, నా బిడ్డ కూడా పిలవలేదు కదా అని లేచి ఇట్టనే ఈ రెప్పల నుంచి వెనక్కు చూసిన. చూసేవరకే మనిషి నిలబడ్డాడు. మనిషి నిలబడే వరకే ఎవరు నిలబడ్డది, దొంగోళ్ళు ఘటన ఏందన్న ఆత్మ కనుక్కొని అమ్మాయిని లేపా. లేచింది. ఏందమ్మ అన్నది. అమ్మ నువ్వు నన్ను పిలిచినవా అమ్మ అన్న, నేను పిలవలేదు అమ్మ అన్నది. ఎవరు వచ్చి తలాపు నిలబడ్డరు అమ్మ అనేవరకే చిన్నగా కాళ్ళు మెదలపకుండా ఇటు తిప్పిన తలకాయ తిప్పేవరకే నా తలాపు కిందనే వంగబడ్డాడు. వంగబడే వరకే నేను దిగ్గులు లేచి కింది చూస్తే ఇక ఆన్య మాయమైండు మన స్వామి, మాయమైండు. ఇక ఆ తర్వాత కిడ్నీ ఆపరేషన్ అయింది. ఇంటికి వచ్చినాం. నా కూతుర్లు ఇంకో కూతురు పెళ్ళయింది, ఆమెకు జాబ్ వచ్చింది, నా కొడుకు అయిండు, ఆమె కొడుకు అయిండు. అన్నీ స్వామి సన్నిధులనే జరిగిపోయినాయి. ఇప్పటి వరకు కూడా 68 సంవత్సరాలు వచ్చినా కూడా స్వామిని గురించి పోరాడుతున్నాం, స్వామిని గురించి పోరాడుతున్నాం. ఇంకా స్వామి శక్తి ఇస్తే ఇంకా పోరాడతాం. అంత బాగానే జరుగుతుంది. స్వామి సన్నిధులకు వచ్చిన కానించి అన్నీ బర్త్డే కానీ, పుట్టినరోజు కానీ, నగర సంగీతాలు కానీ, భజనలకు కానీ, మరి అదే శివరాత్రి భజనకు కానీ, శివరాత్రి భజన వచ్చిందంటే తెల్లవారులు ఉండేది శివరాత్రి భజనకి.
ఉమ్. ఉమ్. ఓకే.
మళ్ళా ఆ తర్వాత మనకు కార్తీక మాసంలో అఖండ భజనలు కానీ, భజనలు ఉండేది, తెల్లవార్లు సేవ చేసుకునేది.
ఉమ్. ఉమ్.
అంత చక్కగా సేవలు చేసినాం స్వామి. ఆ స్వామి దయ వల్ల ఆరోగ్యాలు కూడా ఇప్పటి వరకు మంచిగా ఉన్నాయి.
ఉమ్.
నా పిల్లలు కూడా మంచిగుర్రు ఆ స్వామి దయ వల్ల. నా కూతురు పెళ్ళి కూడా ఇద్దరు స్వాములు వచ్చి చేసారు, వాళ్ళే కుదిరిచ్చారు.
ఉమ్. రైట్ అమ్మా, సాయిరామ్.